ఉన్నారా?
ఉన్నారయ్యా.
ఎంతమంది ఉన్నారు?
11 మెంబర్స్.
11 మంది. మీ నాన్న ఒక క్రికెట్ టీం తయారు చేసాడు. మరి అందరికి మ్యారేజ్ అయిందా?
ఒక్కరికి కాలేదయ్యా.
ఎవరికి? అన్నయ్యకా?
కాదు.
తమ్ముడికా?
కాదు.
మరి ఎవరు పెళ్లి కాలేదు?
మా నాన్నగారు కాలేదయ్యా.
సరే, అలా కాదు. నేటి బాల బాలికలే రేపటి భావి భారత పౌరులు.
కాదయ్యా.
ఏంటి?
భార్య భర్తలు.
సరే, మరి చిట్టి బాబు ఏం మాట్లాడతావు?
చాలా మాట్లాడుతున్నాయ్యా.
సరే, మీ అన్నయ్య ఏం చేస్తున్నాడు?
సాఫ్ట్వేర్.
అబ్బో, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడా? మరి ఎక్కడ పని చేస్తున్నాడు?
మున్సిపాలిటీ చేస్తున్నాడయ్యా.
మున్సిపాలిటీ జాబ్ చేస్తున్నాడు. మరి సాఫ్ట్వేర్ అంటే ఏం చేస్తాడు?
చెత్తనంతా సాఫ్ సాఫ్ చేస్తాడు.
ఓహో, స్వచ్ఛ భారత్ చేసుకుంటే జాబ్ చేస్తాడా? తమ్ముడు ఏం చేస్తున్నాడు?
పాలిటెక్నిక్.
పాలిటెక్నిక్. పాలిటెక్నిక్ అంటే ఏం చేస్తాడు?
పాలల్లో నీళ్లు టెక్నిక్ వస్తాడయ్యా.
పాలల్లో నీళ్లు పాలల్లో నీళ్ళు టెక్నిక్ అంటే పాలు టెక్నిక్. బా, చాలా పెద్ద గొప్ప గొప్ప చదువులు ఉన్నాయి. ఓకే, మరి చిట్టి బాబు ఇంకేం మాట్లాడతావు?
చాలా మాట్లాడుతున్నాయ్యా.
సరే, ఏం చదువుకున్నావు?
నువ్వేం చదువుకున్నావు?
నేనా పీజీ చేశాను.
నేను అంతకంటే ఎక్కువ చదువుకున్నావు.
అబ్బో, అంతకంటే ఎక్కువ చదువుకున్నావా? ఏం చదువుకున్నావు?
ఎల్కేజీ.
అబ్బో, ఎల్కేజీ అంటే అంత పెద్దనా? అదెట్లా?
ఎంఏ అంటే?
ఎంఈ అంటే?
రెండు అక్షరాలు.
ఎంఈ అంటే రెండు అక్షరాలు.
ఎల్కేజీ.
ఎల్కేజీ అంటే?
మూడు అక్షరాలు అయ్యా.
ఓహో, నీ అక్షరాల చదువా? చాలా బాగుంది. ఇంకేం మాట్లాడతావు?
చాలా మాట్లాడుతున్నాయ్యా.
చాలా మాట్లాడతావు. ఓకే, మరి ఎందరో మహానుభావులు, మరి ఇక్కడ జెంట్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా. Good evening gentlemen.
Good evening.
Gentlemen.
Gentlemen.
Gentlemen అనాలి. సరే, మరి ఈ బొమ్మ ద్వారా చాలా చక్కగా నవ్వించవచ్చు. ఇంకేం మాట్లాడతావు?
చాలా మాట్లాడుతున్నా.
చాలా మాట్లాడతావు కదా. మరి మీ ఇంగ్లీష్ వచ్చా?
Yes, I can speak in English.
Oh, you can speak in English. మరి చిన్నమ్మను ఇంగ్లీష్లో ఏమంటారు?
Minimum.
ఓహో, మినీ అంటే చిన్న, మామ అంటే అమ్మ. మరి పెద్దమ్మను ఏమంటారు?
Maximum.
Minimum maximum బాగుందిరా. మరి చాలా చక్కగా మాట్లాడుతున్నావు కదా, మరి మ్యాజిక్ చేస్తావా?
ఓ.
మ్యాజిక్ చేస్తారు కాబట్టి ఇప్పుడు ఒక చిన్న సాంగ్తో ఒక మంచి మ్యాజిక్ చేద్దాం. ఈ రోజు స్ఫూర్తి అకాడమీ సందర్భంగా ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులకు సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్స్ వాళ్ళందరూ ఉన్నాయి కదా, దాని రిలేటెడ్ ఒక చిన్న మ్యాజిక్ షో చేద్దామా?
Oh, thank you, thank you.
Okay, thank you అండి. ముఖ్యంగా రమేష్ సార్ అన్నయ్య గారికి, మరి సార్ గారికి ప్రతి ఒక్కరు పేరు పేరున తెలుసు. ఒక చిన్న మ్యాజిక్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సి కోరుకుంటూ.